రైట్, రండి రండి అమ్మా. మీరంతా డైలీ వర్కర్స్, పర్మనెంట్ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? పర్మనెంట్
కమిషనర్ గారు, పర్మనెంట్ వర్కర్లు ఉన్నారు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
అమ్మ, లేడీస్ కూడా ముందు రమ్మని. అమ్మ రండి. ఏంటి, ఎట్లా ఉందంతా? ఏం కావాలా? రమేష్ గారు సైజ్ కోసం
తీశారు, తెప్పించారు.
అమ్మ, ఇంకేమైనా కావాలా మీకు? అన్నీ బాగానే ఉన్నాయా? పిల్లలు బాగా చదివించండి. చదివిస్తున్నారా? చదివిస్తున్నారు. ఏం చదువుతున్నారు మీ పిల్లలు? ఇంకేం చదివిస్తారు? నీ జీతం సరిపోతుంది కదా నీకు? ఆ? చదివించు. ఎట్టి బస్సులో మాను. నేను అవసరం చెప్పు, నేను మాట. మీ పిల్లలు ఐదు. డీటెయిల్స్ నాకు ఈ ఎక్కడో మిస్ అయింది కమిషనర్ గారికి.
రెడ్డి గారు బాగున్నారా?
Machilipatnam మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో శానిటేషన్ పనులు పూర్తిగా జరగడానికి, ప్రజలకి చక్కటి వాతావరణం కల్పించడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అహర్నిశలో వర్క్ చేస్తూ ఉంది. అందులో భాగంగా మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో ఇవాళ ఏదైతే పుష్ కార్ట్స్, దాదాపు వంద పుష్ కార్ట్స్ని రోడ్ పక్కన ఉన్నటువంటి మట్టిని కానీ, లేదంటే చెత్తను కానీ, అలాగే డ్రైన్లో ఉన్నటువంటి సిల్ట్ కానీ ఏదన్నా తక్కువ మొత్తంలో తరలించాలంటే పుష్ కార్ట్స్ని ఇవాళ దాదాపు పది లక్షల రూపాయలతో ఏర్పాటు చేసి ఇప్పుడే వర్కర్స్కి అందించడం జరిగింది. మరి గతంలో కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయాలు చూసుకోకుండా ప్రజలకి చక్కటి కార్యక్రమాలు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మనం రాగానే ఒక జేసీబీ కొన్నాం. తర్వాత ట్రాక్టర్లన్నీ కూడా రిపేర్లు చేయించాం. అదేవిధంగా మొన్న తడి చెత్త, పొడి చెత్త కలెక్షన్ చేయడానికి కూడా దాదాపు ఒక వంద పుష్ కార్ట్స్ అందించడం కూడా జరిగింది. ఆ రకంగా మున్సిపాలిటీకి అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు ఇవాళ కబుర్లు చెప్పే పెద్ద మనుషులు, కథలు చెప్పే పెద్ద మనుషులు ఐదు సంవత్సరాలు కనీసం మున్సిపల్ కార్పొరేషన్ గురించి పట్టించుకోవాలి. అదే కాకుండా ఇవాళ చాలా ఒక మంచి కార్యక్రమం, అనేక సంవత్సరాలుగా రోడ్డు మార్జిన్స్ అన్నీ కూడా ఆక్రమించి మరి గత పాలకులు కూడా వాటిని ప్రోత్సహించేవాళ్ళు, రోడ్ల మీద ఇష్టారాజ్యంగా పెట్టించేవాళ్ళు. వాళ్ళని డ్రైన్ల మీద ఆక్రమణ గురి చేయటం వల్ల డ్రైన్లన్నీ కూడా షిల్డ్తో పూడుకుపోయినటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ నిజంగా అభినందించాలి మున్సిపల్ కమిషనర్ గారు కానీ వాళ్ళ సిబ్బందిని కానీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాయి. ఈ సందర్భంగా దగ్గరుండి ప్రతి ఒక్కరిని వాళ్ళని కన్విన్స్ చేస్తూ ఆక్రమణని కూడా తొలగించడం అనేది నిజంగా రాష్ట్రంలోనే ఇది ఒక శుభపరిణామం అని చెప్పొచ్చు. నేను చాలాసార్లు చూసాను, ఎక్కడో చోట ఏదో ఒక చిన్న ఎవరో ఒకరు వచ్చి ఆపే పరిస్థితి ఉంది. కానీ ఇవాళ పదమూడో రోజు జరుగుతూ ఉన్నా ఎక్కడా కూడా ఎవ్వరూ అబ్జెక్షన్ పెట్టినటువంటి పరిస్థితి లేదంటే నిజంగా అది ప్రజలు కోరుకున్న కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం సంతృప్తి ఉంది. అలాగే నేను కూడా వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నా, ఇవాళ క్లియర్ చేసినటువంటి అంతా కూడా షిల్ట్ తీసేసి రేపు సమ్మర్ వస్తూ ఉంది, టోటల్ క్లీనప్ చేసి అవకాశం ఉన్నంత వరకు డ్రైన్లన్నీ కూడా కంప్లీట్ చేసి వాటి మీద ఏదైతే ర్యాంపులు కావాల్సి బిళ్ళలు వేయాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ సహకారంతో కూడా కొంత మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కొంత కూడా వేసి అవన్నీ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా కార్యక్రమాలు చేయటం, అలాగే వాటికి మ్యాన్ హోల్స్ని ఏర్పాటు చేయించడం, చిరు వ్యాపారస్తులు కూడా హామీ ఇస్తా ఉన్నాం. రేపు అసెంబ్లీ అయిపోయిన వెంటనే వాళ్ళందరితో కూడా నేను కూర్చుని వాళ్ళందరికీ కూడా ఆల్టర్నేట్గా వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అనేది ముద్రా లోన్స్ కానీ బ్యాంక్ నుంచి కానీ కార్పొరేషన్ నుంచి కానీ లోన్లు ఇప్పించి వాళ్ళు సొంతంగా వాళ్ళ కార్యక్రమాలు చేసుకునేందుకు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే బందర్ పట్టణానికి ఒక అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాల్ని ఆలోచన చేసి పెద్ద మనుషులందరితో కూడా కూర్చుని, పుర ప్రముఖులందరితో కూడా కూర్చుని త్వరలోనే ఒక ప్రణాళిక తయారు చేసుకెళ్తాం. ఇమీడియట్గా వెంటనే చేయగలిగినటువంటి కార్యక్రమాలు ఉంటే ఇమీడియట్గా టేకప్ చేస్తాం. Mid term, medium term, long టర్మ్గా divide చేసుకుని ఆ పనులన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరి మొన్ననే నేను మంత్రి నారాయణ గారిని కూడా ఒక చిన్న ప్రతిపాదన అడుగుతాం జరిగింది. అవసరమైతే, ఎందుకంటే పామరు దాకా ఇవాళ సిఆర్డీఏ పరిధిలోకి వచ్చింది కాబట్టి మచిలీపట్నాన్ని కూడా సిఆర్డీఏ పరిధిలో తీసుకెళ్తే రాజధాని హోదా మనకు కూడా వస్తుందని మనం రిక్వెస్ట్ చేస్తాం. త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి వారిని కూడా ఆ రిక్వెస్ట్ అడుగుతుంది జరుగుతుంది. ఎందుకంటే పోర్ట్ వస్తుంది ఇక్కడ, ఈ ప్రాంతం అంతా కూడా మరి ఎన్హెచ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కృష్ణా జిల్లాకి ముఖ్య పట్టణంగా ఉంది కాబట్టి వారిని కూడా రిక్వెస్ట్ చేసి తద్వారా పట్టణ అభివృద్ధికి ఎన్ని అవకాశాలు అన్ని కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తామని మరొకసారి తెలియజేస్తాం.